Very very good morning founders. మనకి ఓ న్యూస్లో పాపప్ 3, O News 3 రావడం జరిగింది. మరి మనము చూస్తున్నాం తరచుగా, మరి ఒక 3 రోజులకి 4 రోజులకి ఒక పాపప్, ఒక ఓ న్యూస్ పాపప్ అన్నది మనకు బ్యాక్ ఆఫీస్లో వస్తుంది. సో థింగ్స్ అన్నీ సరౌండింగ్లో కంప్లీట్ అయ్యి మనకి సిద్ధముగా ఉందని చెప్పి ఇండికేషన్గా మనము ఎంత స్పీడ్గా మనకి బ్యాక్ ఆఫీస్లో ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ వస్తున్నాయో మనము చూస్తూ ఉన్నాం. అయితే మన బిజినెస్ అనే షిప్ సిద్ధంగా ఉంది. మరి ఈ బిజినెస్ అనే ఈ షిప్ని మనము మరి అనేకమైన విషయాలు, నిజాలు తెలుసుకోవటానికి ఊళ్ళూరుతున్నాం. మరి ఏదైతే మనకి వింటున్నామో, ఏదైతే మనము చూస్తున్నామో అదంతా కూడా మనము జరుగుతున్నదంతా కూడా ఆన్ పాసివ్ని ఏ శక్తి కానీ ఈ ప్రపంచంలో యూనివర్స్లో ఏ శక్తి కూడా ఆపలేదు, మూయలేదు, షట్ డౌన్ చేయలేదు. సో అలాగే మన తాలూకా తలుపులు కంప్లీట్గా క్లోజ్ చేయలేదు. మరి కొంతవరకు ఆన్ పాసివ్ తాలూకా పనులను పాస్లో పెట్టడము మాత్రమే మనము అంతర్గతముగా ఇంటర్నల్గా కొన్ని నిర్ణయాలు తీసుకొని, ఎందుకు అంటే మనకి ఆన్ పాసివ్లో అనేకమైన సవాళ్లను మనము చూసాము, ఎదుర్కొన్నాము. ఎదుర్కొన్న ప్రతి పరిస్థితిని బట్టి కూడా వెంటనే షట్ డౌన్ చేయకుండా, వెంటనే పాస్లో పెట్టకుండా ఆ కంపెనీని మనము కొన్ని నిర్ణయాత్మకమైన కొన్ని డిసిషన్స్ తీసుకొని ఆన్ పాసివ్ కంపెనీని మనము ఆన్ పాసివ్లో పెట్టడము జరిగింది. వాటన్నిటిని కూడా మనము ఎదుర్కోగని మళ్ళీ ఆ సవాళ్ళలో అనేకమైన టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. మరి అలాగే కొంతమంది ఇండివిజువల్గా వారు స్టాఫ్తో మమేకమై కొన్ని విలువలకి తార్కాణంగా ఉన్న ఆన్ పాసివ్ని విలువలు లేని సిబ్బందితో కొంతమంది ఆన్పాసు కొన్ని లక్షల కొన్ని కోట్ల మందికి ప్రపంచంలో గ్లోబల్ వైజ్ ఉన్న కళలన్నింటికి కూడా నిర్వీర్యము చేయటానికి కుట్ర పన్నిన వ్యక్తులు కొంతమంది వారు చేసిన పరిస్థితులను బట్టి ఎన్ని విధాల వాళ్ళు ప్రయత్నించినా వాళ్ళను మనము అధిగమించగలుగుతాం, అధిగమించుతున్నాం అన్నదానికి ఇండికేషను ఇవ్వడము జరుగుతూ ఉంది. మరి ఆ విషయంలో మనము ఎంత పరిస్థితులు వచ్చినా విజయం సాధిస్తామని చెప్పడం జరిగింది. అయితే మరి ఈ బిజినెస్ అనే ఈ షిప్ని లేకపోతే ఆన్పాసివ్ మళ్ళా మనకు ఎప్పుడు అవసరమైనప్పుడు దాని నాయకత్వంలో మళ్ళా మనము దానిని ఏదైతే అందాక పాస్లో పెట్టామో, అందాక ఆపామో దానిని దిద్దడానికి, దానిని సరిచేయటానికి తిరిగి ఎంచుకుంటాం అన్నది CEO sir చెప్పడము జరిగింది. అయితే ఏ పరిస్థితులు మనకి ఎదురైనా, ఏ స్థితిగతులు, ఎంతమంది కుట్రలపైన దీనిని ఆపలేరు. మనకంటూ ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ ఉంది, మనకంటూ ఒక స్పష్టమైన త్రోవలో మనము ప్రయాణిస్తున్నాము. మరి దీన్ని ఈ పాపపు వచ్చిన వెంటనే మీరు ఇది చూస్తున్నా, మీరు చదువుతూ ఉంటే మీకే అర్థమవుతుంది. మళ్ళీ అర్థం అలా చేసుకొని మాతో పాటు ఈ జర్నీ మీరు అందరూ చేస్తున్నారు, మీకు నిజానిజాలు మీరు తెలుసుకుంటున్నారని నేను చాలా సంతోషిస్తున్నాను, భావిస్తున్నానని CEO sir చెప్పడం జరిగింది. అయితే మనకి ఈ దిశ స్పష్టంగా ఉంది, రోడ్ మ్యాప్ స్పష్టంగా ఉంది, మనం చేరుకోవాల్సిన గమ్యము కూడా మనము ఆ ప్రయాణంలోనే ముందుకు వెళుతూ ఉన్నాం. మరి మనకి ఇప్పుడు ప్రజెంట్ మనకు వీస్తున్న గాలులు వేరు, ఒకప్పుడు ఉన్న గాలులు వేరు. గాలుల దిశ ఇప్పుడు మారుతూ ఉంది. మరి ఏ గాలి దిశ ఏ స్థితిలో మారిందో ఇప్పుడు ఆ స్థితిలో మనము ప్రయాణిస్తున్నాము. వాడను షిప్ను, బిజినెస్ షిప్ను సిద్ధము చేశాము. మరిన్ని అప్డేట్స్ మీకు మనకి O_ News ద్వారా మీకు రాబోతూ ఉంటాయి. మీరు వాటన్నిటికీ మీ కన్నులు మన బ్యాక్ ఆఫీస్లో దృష్టి పెట్టి ఉంచండి. మరి అంతవరకు ప్రతి ఒక్కరూ కూడా బహు జాగ్రత్తగా ఆరోగ్యాలను కాపాడుకోండి. ఎందుకంటే ఈ ఆన్పాసివ్లో ఉన్న ఫౌండర్స్ ఇది ఆషామాషీ కాదు. సో ప్రపంచంలో ఉన్న టెక్ దిగ్గజాలు నివ్వెరిపోయే అంత గొప్ప ప్లాట్ఫాము. మరి అటువంటి గొప్ప ఫౌండర్షిప్ను మనకు అనుగ్రహించిన CEO great legendary leader, దార్శనికుడు, మరి మార్గదర్శకుడు, మరి ఎంతో ప్రావీణ్యం కలిగిన టెక్ నైపుణ్యకుడు అయినటువంటి మన CEO మన పట్ల మరి మన భవిష్యత్తులను, మన తలరాతలను మరి ఇంకొన్ని తలుపులకు దగ్గరలో ఉన్నాం, డోర్లు తెరవడం ఒకటే ఉంది. కాబట్టి సమయము ఆసన్నమైంది. ప్రతి ఒక్క ఫౌండర్ కూడా పాజిటివ్గా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాలను కాపాడుకోండి. మనం ఆరోగ్యాలను కాపాడుకుంటేనే ఈ కంపెనీ నుండి మనము కంపెనీ మన పట్ల చేయబోతున్న ఫలాలను మనం అందుకోగలుగుతాం. కాబట్టి మనము పాజిటివ్గా ఉండి, పేషెన్సీగా ఉండి, కూల్గా ఉండి, పాజిటివ్గా ఉండి, సో మన అందరము కూడా నెక్స్ట్ వచ్చే పాపప్ కోసం మనం వెయిట్ చేద్దాం. మరి ఇలా పాపప్ల ద్వారా మనకి ప్రతి విషయం కూడా మనకి తెలియజేయబడుతుంది. మరి అలా తెలియజేస్తూ CEO sir కూడా మరి రానున్న దినాలలో వెబినార్లోనికి కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరి అవన్నీ కూడా మనకు ముందుగా పాపప్లోనే మనకి తెలియజేయబడతాయి. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా గమనించండి. మరి ఇదివరకే మనకి గ్రూప్లో దిల్లన్ సార్ పంపించిన ఆడియో కూడా వచ్చింది. మరి ఆ ఆడియోలో కూడా మరి ఆ దుబాయ్లో ఉన్న పర్సన్ ఎవరు, ఇక్కడ ఇండియాలో ఉన్న స్టాఫ్ ఎవరు, మరి ఆయన ఏ పదవి నుండి తొలగించారు, ఇటువంటివి కూడా దిల్లన్ సారు మాట్లాడడం జరిగింది. మరి ఆ విషయాలన్నీ ఇత్యాది విషయాలన్నీ కారకులు ఎవరన్నది CEO sir వచ్చి తెలియపరుస్తారని దిల్లన్ సారు చెప్పడం జరిగింది. కాబట్టి థింగ్స్ అన్నీ కూడా మన దశలు గాలి దిశలు మారుతున్నాయి. దానిని బట్టే మన వాడ ప్రయాణించడానికి ప్రారంభం కావడానికి సిద్ధంగా ఉంది. Be ready, get ready.